Indian film industry హిస్టరీలో ఎంతో మంది నటీనటుల చావులు మిస్టరీలుగా మిగిలిపోయాయి. అందులో Divya Bharti చావు కూడా అంతే మిగిలిపోయింది. ఇంతకీ ఆమె మరణానికి గల కారణం ఏంటి? ఫిలిం ఇండస్ట్రీలో కొంతమంది నటీనటుల మరణాలు తలుచుకుంటే ఇప్పటికీ మనసు బరువుతో నిండిపోతుంటుంది. అటువంటి వారిలో మహానటి సావిత్రి, Divya Bharti, సౌందర్య, సిల్క్ స్మిత, సుశాంత్ సింగ్ రాజ్పుత్ లాంటి వారి అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరు. అయితే వీరి మరణాలలో సుశాంత్, Divya Bharti మరణాలు ఇప్పటికీ మిస్టరీలుగానే ఉన్నాయి. మరీ ముఖ్యంగా బిల్డింగ్ మీద నుంచి పడిపోయి దివంగత నటి Divya Bharti మరణం అనుమానాస్పదమే. ఆ విషయం ఇప్పటికీ అభిమానుల మనసులో చెరగని చేదు నిజం. యావత్ భారతీయ సినీ పరిశ్రమలోనే ఆమె ఆకస్మిక మృతి కలకలం సృష్టించింది. చాలా చిన్న వయసులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది Divya Bharti. 16 ఏళ్ల ప్రాయంలోనే హీరోయిన్ గా మారిన ఆమె 18 ఏళ్లకు స్టార్ హీరోయిన్ స్టేటస్ అందుకుంది. బాలీవుడ్లో పాటు టాలీవుడ్లో కూడా ఆమె 2 సినిమాలతో స్టార్ హీరోయిన్ మారింది. వెంకటేష్, మోహన్ బాబు సినిమాలో నటించింది Divya Bharti. 16 ఏళ్లకు ఇండస్ట్రీలోకి వచ్చిన ఆమె జీవితం 19 ఏళ్లకే ముగిసిపోయింది. ఈలోపే ఆమె పెళ్లి కూడా జరిగింది. ఇక Divya Bharti మరణించి దాదాపు 20 ఏళ్లవుతోంది. కానీ ఇప్పటికీ ఆమె మరణం వీడని మిస్టరీ. Divya Bharti మృతి గురించి ఎవరికి తోచింది వారు చెప్తుంటారు, కానీ అందులో నిజం ఎంతుందో ఎవరికీ తెలీదు. పోలీసులు కూడా ఏం తేల్చలేక వదిలేశారు. ఇక 2 దశాబ్దాలవుతున్న Divya Bharti మరణం గురించి రోజు ఏదో ఒక షాకింగ్ విషయాలు బయటకొస్తున్నాయి. ముంబైలోని తన అపార్ట్మెంట్లోని 5వ అంతస్తు బాల్కనీ నుంచి పడి Divya Bharti మరణించగా, ఆ సమయంలో ఆమె భర్త నిర్మాత సాజిద్ నడియాద్వాలాపై పలు తీవ్ర ఆరోపణలొచ్చాయి. అయితే సాజిద్ నిందితుడు కాదని బాలీవుడ్ నటి గుడ్డి మారుతి సంచలన విషయాలను బయటపెట్టింది. బాలీవుడ్ నటి గుడ్డి మారుతి రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ దివ్య మంచి అమ్మాయి, కానీ ఎప్పుడూ విశ్రాంతి అనేది లేకుండా పనిచేసేది, కానీ అంతే ఎక్కువగా ఎంజాయ్ చేసేది. ఎంతలా ఉండేదంటే ప్రతిరోజు అదే తన జీవితంలో చివరి రోజు అన్నట్టుగా గడిపేది. షోలా ఔర్ షబ్నం సినిమా షూటింగ్ టైంలో ఆమె మరణం జరిగింది. ఏప్రిల్ 5న దివ్య మరణించింది. అంతకు ముందు రోజు అంటే ఏప్రిల్ 4న నా పుట్టినరోజు. ఆ రోజు మేము పార్టీ చేసుకున్నాం. గోవింద, దివ్య, సాజిద్ మరికొందరు కూడా పార్టీలో పాల్గొన్నారు. కానీ ఆ పార్టీలో Divya Bharti చాలా డల్గా కనిపించింది. ఎందుకో తెలీదు, అందరితో మాట్లాడుతుంది కానీ లోపల ఏ విషయం గురించో బాధపడుతుందని భావించాను. ఉదయాన్నే అవుట్డోర్ షూటింగ్ ఉంది, కానీ ఆ షూటింగ్కి వెళ్లడం ఆమెకు ఇష్టం లేదు, కానీ వెళ్లాల్సిందే అని అనుకుంది. ఇక Divya Bharti తన ఫ్యామిలీలో 5వ అంతస్తులో ఉండేవారు. ఆ రాత్రి నేను ఐస్ క్రీమ్ తీసుకోవడానికి కిందకి వెళ్ళాను. అప్పుడు నన్ను పైనుంచి ఎవరో పిలిచినట్లు అనిపించింది. వెళ్ళి చూసేసరికి దివ్య బాల్కనీలో కూర్చుని కనిపించింది. ఇక్కడ కూర్చోవడం మంచిది కాదు, ప్రమాదమని చెప్పాను. కానీ నాకు ఎత్తైన స్థలాలంటే భయం లేదని, తనకేం కాదని నాతో చెప్పింది. సాజిద్ కార్ వచ్చిందో లేదో చూసేందుకు దివ్య కిందకు వంగి చూసింది. అప్పుడు అనుకోకుండా కాలు జారి ఆమె కింద పడి చనిపోయింది. డిజైనర్ నీతా లుల్లా కూడా ఆ ఘటన చూసింది. దివ్య మరణం తర్వాత ఆమె తల్లి పూర్తిగా కృంగిపోయింది. సాజిద్ కూడా తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. ఆ ఘటన జరిగినప్పుడు కూడా అక్కడే ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం గుడ్డి మారుతి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.